రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో ఘనమైన విజయాన్ని అందించారని, ఈ విజయాన్ని కూటమి ప్రభుత్వం బాధ్యతగా భావించి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తుందని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలియజేశారు. ఈ సందర్భంగా నూజివీడు మండలంలో 43.50 లక్షలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకి మంత్రి పార్థసారథి శంకుస్థాపన చేశారు.
కానివ్వండి శంకుస్థాపన చేసి ఆ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి మీ అందరూ నూజివీడులో కాలు పెట్టిన దగ్గర నుంచి మే 13 ఘనమైన విజయాన్ని చేకూర్చిపెట్టారు. మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తాను. ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కేవలం ఈ రాష్ట్రం బాగుపడాలి, మాకు ఏమి లబ్ధి చేకూరింది ఏమిటి అనే విషయాన్ని పక్కన పెట్టి ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతా ఉంది, వ్యవసాయాలు అడుగంటిపోతా ఉన్నాయి, పిల్లలకి ఉద్యోగాలు లేవు అనే ఆలోచనతో మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి బ్రహ్మాండమైన విజయం చేకూర్చారని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ఈ కూటమి నాయకులు ఎవరు కూడా ఈ విజయాన్ని విజయంగా భావించుకోకుండా ఇదొక పెద్ద బాధ్యతగా భావించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. దేనికోసం అయితే ఈ రాష్ట్ర ప్రజలు మాకు పట్టం కట్టారో దాన్ని సాధించి 5 సంవత్సరాల తర్వాత మీ ముఖంలో చిరునవ్వు చూస్తూ మళ్ళీ మిమ్మల్ని ఓటు అడగాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మొదటి స్థలంగా మనం చేస్తాం. అందరూ అంటా ఉన్నారు ప్రతిపక్షం మనం చేస్తా ఉన్నాను. వచ్చిన మొట్టమొదటి రోజునే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 64 లక్షల మంది పెన్షన్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి అధికారంలోకి రాకముందే శాంక్షన్ చేసిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. 4,000 ఇవ్వటమే కాకుండా గడిచిన 3 నెలలకు కూడా 1,000 రూపాయలకి కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అంతకుముందు చెప్పేవాళ్ళు గత ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను నేనే కనుగొన్నాను, వాలంటరీ వ్యవస్థ మూలంగానే ఈ రాష్ట్రం పనిచేస్తా ఉంది, ఆ వ్యవస్థని ఏర్పాటు చేసింది నేనే, ఆ వ్యవస్థలు అందరూ కూడా నా సైనికులు అని చెప్పేసి గొప్పగా చెప్పుకునేవాళ్ళు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
2.5 లక్షల మంది 2 రోజులు 3 రోజులు పెన్షన్లు పంచడానికి తీసుకుంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా 1,30,000 మందితో సచివాలయ సిబ్బందితో మనం కేవలం ఒకే ఒక రోజులో పెన్షన్లు అన్ని కూడా పంపిణీ చేసామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం. అంటే నాయకుడు బలమైన నాయకుడు అయ్యండి వ్యవస్థని, అధికార యంత్రాంగాన్ని నడిపించగలిగిన.